ఏపీలో మరీ ముఖ్యంగా రాయలసీమలో ఈసారి ఎన్నికల రాజకీయం ఎలా ఉండబోతుందన్న దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో కర్ణాటక సరిహద్దుల్లోని కళ్యాణదుర్గం నియోజకవర్గం రాజకీయం హాట్ హాట్ గా మారింది. ఇప్పటి వరకు రెండు పార్టీల్లోనూ గ్రూప్ వార్స్ ఓ రేంజ్ లో కొనసాగాయి. అధికార వైసీపీ స్థానికంగా మార్పులు చేసి కొంతవరకు పార్టీని చక్కదిద్దింది. ఇదే సమయంలో ఇద్దరు నేతలను పక్కన పెట్టిన టీడీపీ కొత్త నేతను తెరపైకి తెచ్చి ఆధిపత్య పోరాటానికి ముగింపు పలికింది. దీంతో రెండు పార్టీల్లోనూ కార్యకర్తలు ఎన్నికల్లో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈ నియోజకవర్గంలో బీసీ ఓట్లు ఎక్కువగా ఉండటంతో టీడీపీ బలమైన పట్టు సాధించింది. అయితే గత ఎన్నికల్లో టీడీపీకి చెక్ పెట్టిన వైసీపీ ఈసారి కూడా సామాజిక సమీకరణాలతో కొత్త ప్రయోగం చేస్తోంది. బీసీల్లోని బోయ సామాజిక వర్గానికి చెందిన నేతను ఎమ్మెల్యేగా బరిలోకి దింపుతోంది. కళ్యాణదుర్గం వైసీపీ అభ్యర్థిగా అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు టికెట్ ఖరారు చేసింది వైసీపీ. ఇక గత ఎన్నికల్లో చేజారిన సీటును ఈసారి ఎలాగైనా గెలవాలని లక్ష్యంగా పావులు కదుపుతోంది టీడీపీ. దీంతో ఆర్థికంగా బలమైన నేతను కళ్యాణదుర్గం నుంచి బరిలోకి దింపింది. అనంతపురానికి చెందిన కాంట్రాక్టర్ అలిమినేని సురేంద్ర బాబును తెరపైకి తెచ్చింది టీడీపీ. బడా కాంట్రాక్టర్ అయిన సురేంద్రబాబుకు టికెట్ ఇవ్వడంతో వర్గపోరుకు చెక్ పెట్టినట్టయింది. కార్యకర్తలు కూడా సురేంద్రబాబుకు మద్దతుగా నిలవడంతో ప్రస్తుతం గ్రౌండ్ లెవెల్లో పట్టు బిగిస్తున్నారు సురేంద్రబాబు. బీసీల ఓట్లపై గురిపెట్టిన వైసీపీ బీసీ నేతను ప్రయోగించడం ఎంతవరకు ఫలిస్తుందనేది ఆసక్తి రేపుతుండగా, అంగా అర్థబలాల్లో తిరుగులేని టీడీపీ అభ్యర్థి సురేంద్రబాబు ప్రతికూల పరిస్థితులు ఎలా అధిగమిస్తారనేది ఉత్కంఠ రేపుతోంది.